మనం మీరు పదే పదే మెన్షన్ చేశారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, సో మా నియోజకవర్గం కాదు. నేను నిన్న కాకినాడలో జరిగిన విషయం, దానికి వచ్చే ముందు జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడున పవన్ కళ్యాణ్ గారు మా కాకినాడలోనే, కాకినాడ నడిబొడ్డులోనే ఒక బహిరంగ సభలో ఒక ఒక మాట అన్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, నాకు గనక భవిష్యత్తులో అవకాశం వస్తే నీ క్రిమినల్ సామ్రాజ్యాన్ని అతప్పాల తొక్కేస్తాను, తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేనే కాదు అని చెప్పేసి గట్టిగా డేట్ కూడా నాకు గుర్తుంది బాగా.
అవును అవును. ఎన్నికలకు ముందు ఈ ఎపిసోడ్ అంతా.
సో ఈ నేపథ్యం జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడున
ఓకే ఓకే.
డేట్ బాగా గుర్తుపెట్టుకున్నారు.
జరిగింది.
టైం టైము డేట్ కూడా గుర్తుపెట్టుకున్నారు, వారి నియోజకవర్గం కదా.
సో జనరల్గా మనం ఏమనుకుంటాం
ఓకే.
జనరల్గా మనం ఏమనుకుంటాం ఓకే మనం ఏ అవకాశం ఏ అవకాశం దొరికినా ద్వారంపూడిని తొక్కేస్తారు, ద్వారంపూడి మీద కేసులు వేస్తారు అని చెప్పి మనం జనరల్ గా అనుకుంటాం.
అవును అవును
బట్ పవన్ కళ్యాణ్ గారు నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖు సాయంత్రం ఏమన్నారు, నాకు వైసీపీ కార్యకర్తల మీద నాయకుల మీద ఎటువంటి కక్ష సాధింపు లేదు, నాకు ఎటువంటి కోపం లేదు, విధానపరంగా విభేదించాను తప్పితే మా బాధ్యత ఇది, మా బాధ్యత పెద్ద బాధ్యత పెట్టారు ప్రజలు, ఆ బాధ్యత అనుగుణంగా పనిచేయాలన్నారు.
అవును అవును అవును
దాని కొనసాగింపుగా నిన్న కాకినాడలో చూసుకుంటే ఒక వైసీపీ ఇల్లు, ఒక ఇల్లు రెగ్యులరైజ్ కాదు, సరే సరే అనుమతి తీసుకోకుండా కట్టారు, అధికారులు వచ్చారు పడగొట్టారు. అయితే దాన్ని అడ్డుకుంటూ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏ రకంగా వీరంగా వేశారో మనం చూసాం. అధికారులు మీద దాడి చేశారు, ఆయనతో వచ్చిన అనుచరులు సాక్షాత్ పెద్ద పెద్ద ఇటుకరాలతో దాడి చేస్తే అధికారులు పరిగెత్తారు.
అవును. అంటే వారు ఇంకా మేము అధికారంలో ఉన్నామనేటువంటి భ్రమలో ఉన్నారేమో రవికిరణ్ గారు ఒకవేళ.
అది అన్ని పేపర్లో రాశారు. అంటే ఇక్కడే చెప్తున్నా నేను, జనరల్ గా మనం ఏమనుకుంటాం, అది ఎవరు చేసినా వెంటనే పోలీసులు కేసు పెట్టాలి. ఎవరు అధికారుల మీద, అందులో కొత్త చట్టం వచ్చేసింది జూలై ఒకటో తారీఖు నుంచి బిఎన్ఎస్ చట్టం ఉంది, ఆ చట్టంలో అధికారుల మీద చెయ్యేస్తే రెండేళ్ళు జైలు శిక్ష. కొత్త చట్టం జూలై ఫస్ట్ అమలు వచ్చేసింది. అధికారులు కేసు పెట్టవలసిన క్లియర్ కట్ కేసు అది. ఒక అధికారి మీద ఇటుకరాలతో దాడి చేస్తే దాడికి ఉసుగొల్పినటువంటి వ్యక్తి, దాడి చేసిన వ్యక్తి మీద కేసు పెట్టాలి వద్దు మీరు చెప్పండి.
ఖచ్చితంగా
జనరల్ గా ఏమనుకుంటారంటే, జనరల్ గా ప్రజలు ఏమనుకుంటారంటే డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, ఆయన అన్ని కేసు పెట్టించేస్తారు, వెంటనే వస్తారు అనుకుంటారు. కానీ అలా జరగలేదు. ఇక్కడ అధికారులకు వదిలేశారు. పవన్ కళ్యాణ్ గారు అంటే law has to take its own course. అది అవసరం అనుకుంటే అధికారులు పెట్టుకుంటారు, వద్దనుకుంటే లేదు. ఒక చిన్న ఎమ్మెల్యే ఫోన్ చేసినా వెంటనే కేసు పెట్టే రోజులు ఇవి. అలాంటి డిప్యూటీ సీఎం చెప్తే కేసు పెట్టరా? పెడతారు కదా.
ఖచ్చితంగా కేసు పెట్టడం ఏంటి, కొల్లబొడుస్తారు కదా సార్.
ఇంటర్ఫీర్ కాలే చూడండి, జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడులో ఆ ఇచ్చిన వార్నింగ్ కి మనం ఏమనుకుంటాం, ఇంటర్ఫీర్ అయిపోయి కేసులు పెట్టించేసి వేధించేస్తారు అనుకుంటాం. కానీ ఆయన మెగ్నానిమిటీ చూపించారు, అటువంటి దూరకుండా, అటువంటి వాటిలో దూరలేదు ఆయన, కక్ష లేదన్నారు.
అవును
ఇది ఈ యొక్క ఆలోచన. ఈ ఆలోచన విధానాన్ని అందరూ తీసుకోవాలంటారు.
అవును
అందరూ అందరూ ఎన్డీఏ పక్ష నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, వాళ్ళ భార్యలు కూడా, మంత్రుల యొక్క భార్యలు కూడా తీసుకోవాలి ఈ ఆలోచన విధానాన్ని.
అవును అవును.
మంత్రుల భార్యలు.
అలా తీసుకుంటేనే దాసరి రాము గారు చెప్తున్నట్టు రేపు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కి వెళ్ళాలి ఐదు సంవత్సరాల తర్వాత. మనం కూడా విరవేశాలు వేసాం అనుకోండి, గెలిచినా ఓడినా పార్టీకి టీడీపీకి కానీ వైసీపీకి కానీ నలభై శాతం ఓట్లు వస్తున్నాయి.
అవును,
ప్రభుత్వాన్ని మార్చేది ఎవరు? ఆ పై ఉన్నటువంటి పది శాతం ఓట్లే. వాళ్ళు ఎవరు? దాసరి రాము గారు లాంటి ఇంటలెక్చువల్స్, లేదా మేధావులు, తటస్థులు వీళ్ళు.
రైట్, కంక్లూడ్ చేయండి రవికిరణ్ గారు.
వీళ్ళందరూ మాకు ఓటేస్తే నూట అరవై నాలుగు, వాళ్ళకు ఓటేస్తే నూట యాభై ఒకటి. ఇది గుర్తుపెట్టుకొని విర్రవెక్కకుండా ఎవరైనా సరే పద్ధతిలో let the law is take its own course, వాళ్ళు వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి.
Right,
ఆ రకంగా ఆలోచన వెళ్ళాలని చెప్పేసి నా యొక్క ఉద్దేశం.
కృష్ణాంజలి గారు.